అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందని, అబద్ధాలు మాట్లాడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తోడయ్యాడని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్లతో కలిసి ఆయన మాట్లాడారు. కాళేశ్వరం కూలిపోయిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం వందల కోట్లు లూటీ చేశారని గ్లోబల్ ప్రచారం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గంధమళ్ల ప్రాజెక్టుకు కొబ్బరికాయ కొట్టాడని అన్నారు. గంధమళ్ల ప్రాజెక్టుకు కాళేశ్వరం నుండి కాక గాల్లో నుంచి నీళ్లు వస్తాయా అని ఆయన ప్రశ్నించారు. దీన్ని బట్టి కాళేశ్వరంకు ఏమీ కాలేదని ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుందన్నారు. కేవలం 3 పిల్లర్లు కుంగిపోతే మొత్తం కాళేశ్వరం కూలిపోయిందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్లోబల్ ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధి పొందుతుందని హరీష్ రావు ఫైర్ అయ్యారు. సమావేశంలో ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకటయ్య, నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా చంద్రబాబుకు దాసోహం అయిపోయింది. రేవంత్ రెడ్డి గురుదక్షిణ చెల్లించుకుంటారు. కృష్ణా నదీ జలాల్లో 10 ఏళ్ల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా వాడనంత తక్కువ నీళ్లు వాడింది ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం. కిందికి నీళ్లు వదిలింది, మొత్తం ఆంధ్రాకు దాసోహం చేసి ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో పంటలు ఎండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. క్రాప్ హాలిడే ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంవత్సరం మనకు తాత్కాలిక కేటాయింపుల ప్రకారం ఇచ్చిన నీళ్ల కంటే 65 టీఎంసీల నీళ్లు తక్కువగా వాడిన చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా 65 టీఎంసీలు తక్కువ వాడడం అంటే 6,50,000 ఎకరాలకు పంటకు నీళ్ళు ఇవ్వకపోవడమే. ఉన్న హక్కును, ఉన్న తాత్కాలిక కేటాయింపుల్ని కూడా వాడుకోకుండా ఆంధ్రాకు నీళ్లు వదిలింది నువ్వు కాదా ఉత్తమ్ కుమార్ రెడ్డి? దీనికి ఎందుకో సమాధానం చెప్పవు. చెంపలేసుకొని ముక్కు నేలకు రాయి. 65 టీఎంసీల నీళ్లు మన హక్కును వినియోగించుకోలేని చేతగాంతనం నీది, ఫెయిల్యూర్ నీది. ఇవాళ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద నిన్న ప్రెస్ వాళ్ళు అడిగితే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండే ఇంకా ప్రిపేర్ కాలే, నువ్వు స్టడీ చేయకుండా ఉంటావు. స్టడీ చేయలేదంటే నువ్వు ఎంత బాధ్యత రహిత్యంగా ఉన్నావు. రాష్ట్రానికి సంబంధించిన అతి ముఖ్యమైన గోదావరి జలాలకు సంబంధించిన ఇష్యూ మీద స్టడీ చేయలేదని మాట్లాడతాడు. నిన్న క్యాబినెట్లో గోదావరి బనకచర్ల మీద మాట్లాడతారు, ఏదో గట్టిగా స్పందిస్తారని మేము ఆశించినాం. టైం దొరకలేదట, నెక్స్ట్ మీటింగ్లో మాట్లాడతారట.